మన దేశం ప్రసిద్ధి చెందిన ఆలయాలకు నిలయం అని చెప్పవచ్చు. మన దేశంలో కొలువై ఉన్న ఎన్నో ఆలయాలు సంవత్సరంలో కేవలం కొన్ని రోజుల పాటు మాత్రమే భక్తులకు దర్శనం కల్పిస్తుండడం విశేషము. ఈ విధమైనటువంటి ఎన్నో ఆలయాలు మన దేశంలో కొలువై ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏడాది ఏడాది పాటు కాలంలో కేవలం నాలుగు నెలలు మాత్రమే భక్తులకు దర్శనం కలిగించే శ్రీ సంగమేశ్వర ఆలయం కూడా ఒకటని చెప్పవచ్చు. ఇంతటి ప్రత్యేకత కలిగిన ఆలయం ఎక్కడ ఉన్నది? ఆ ఆలయం నాలుగు నెలలు మాత్రమే దర్శనం ఇవ్వడానికి గల కారణాలు, దాని దాని చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో కొలువైన శ్రీ సంగమేశ్వర ఆలయం దాదాపు ఎనిమిది నెలల తర్వాత ఎనిమిది నెలలు నీళ్ళల్లో ఉండి నాలుగు నెలలు మాత్రమే భక్తులకు దర్శనమిస్తుంది. ప్రపంచంలోని ఏడు నదులు కలిసే చోటే సంగమేశ్వరం. తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమ, మాలపహరణి, భవనాసి నదులు ఒకే చోట కలిసి ఈ ప్రదేశాన్ని సంగమేశ్వరం అని పిలుస్తారు. ఈ ఏడు నదులలో భవనాసి మాత్రమే పురుషుడి పేరు ఉండి మిగిలిన ఆరు నదులు స్త్రీ పేరును కలిగి ఉన్నాయి. ఏడు నదులలో భవనాసి మాత్రమే తూర్పు నుండి పశ్చిమ వైపు ప్రవహిస్తుంది. మిగిలిన నదులన్నీ పశ్చిమ నుండి తూర్పు వైపు ప్రవహిస్తూ జ్యోతిర్లింగాలు, అష్టశక్తి పీఠాలు, శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని తాకుతూ చివరిగా సముద్ర గర్భంలో కలుస్తాయి. అదేవిధంగా ఈ ఆలయంలో వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన వేపలింగ వేపలింగం ఇప్పటికీ ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉన్నది. ఈ విధంగా ఏడు నదులు కలిసే చోట కొలువై ఉన్న ఈ పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల నరక బాధలు తొలగిపోతాయని భక్తుల భక్తులు పెద్ద పెద్ద ఎత్తున విశ్వసిస్తారు. ఏకంగా ఏడు నదులు కలిసే ప్రదేశంలో ఆలయము ఏడు ఎనిమిది నెలల్లో నీటిలోనూ నాలుగు నెలల్లోనే భక్తులకు దర్శనమిస్తుంది. పంచపాండవులు ప్రతిష్ఠించిన వేపదారు శివలింగం శ్రీశైలం రిజర్వాయర్కి వరదలు వచ్చినప్పుడు నీటిలో మునుగుతుంది. నీరు తగ్గినప్పుడు బయటపడి పూజలు అందుకుంటుంది. ఏడు నదులు కలిసే చోట వెలిసి పూజలు అందుకుంటున్న సంగమేశ్వర ఆలయము చాలా విశిష్టమైనది. ఏకంగా ఏడు నదులు కలిసి కలిసే ప్రదేశంలో ఈ ఆలయం ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ ఏడు నదులు కలిసి ఉన్న పుణ్యక్షేత్రం మరొకటి లేదు. ఆలయానికి మరో విశిష్టత ఏమిటంటే శివయ్య దంపతులు ఏడాదిలో ఎనిమిది నెలలు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు మాత్రమే భక్తులకు దర్శనమిస్తారు. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్ర స్థలం సంగమేశ్వర క్షేత్రము. ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతము. ఆత్మకు ఆత్మకూరు పట్టణానికి సుమారు నలభై కిలోమీటర్ దూరంలో నల్లమల్ల అడవి ప్రాంతం ప్రాంత సమీపంలో కృష్ణానదిలో సంగమేశ్వరం ఆలయం ఉన్నది. సప్తనది సంగమంగా పిలువబడే ప్రాంతంలో ఉన్న ఈ ఆలయము నివృత్తి సంగమేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పూర్వం ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు తన భార్యను అవమానించడంతో ఆమె యజ్ఞ వాటికలో పడి మరణించిందని స్థల పురాణం చెబుతుంది. సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వర ఆలయంగా ప్రసిద్ధి కెక్కింది. పాండవులు వనమా వనవాసం సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడు. ధర్మరాజు ఆదేశంతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్ళిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు. ఋషుల సూచన మేరకే వేపముద్దుని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశారు. ధర్మరాజు దీంతో ఆగ్రహం చెందిన ఆగ్ర ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేశాడు. భీముణ్ణి శాంతింపజేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నది తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగగా దానికి పేరు పెట్టాడు. భక్తులు భీమేశ్వరుని దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణం చెప్తుంది. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఆలయము క్రమంగా శిథిలమైపోయింది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయాన్ని సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం స్థానిక ప్రజలు నిర్మించారు. సుమారు లక్ష ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంతో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లు శిలా శిలాదులు చూస్తే అర్థమవుతుంది. ఈ ప్రాకారానికి ఉత్తరాన గోపుర ద్వారము, పశ్చిమ దక్షిణ ద్వారాలపై మండపాలు నిర్మించబడి ఉండేవని చరిత్ర చెప్తుంది. కానీ ప్రస్తుతం అవేమీ కనిపించవు. ప్రస్తుతం కనిపించే ప్రధాన ఆలయం అత్యంత సాదాసీదాగా ఉంటుంది. ముఖమండపం పూర్తిగా శిథిలమైపోగా అంతరాలయము, గర్భాలయాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. గర్భాలయంలో సంగమేశ్వరుడు పూజలందుకుంటున్నాడు. శివుడు వెనుక వైపున ఎడమ భాగంలో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు. అంతకుముందు వారిద్దరికి వేర్వేరు ఆలయాలు ఉండేవి. అయితే అవి శిథిలమైపోవడంతో లలితాదేవి, గణపతులను గర్భాలయంలో ప్రతిష్ఠించారు. అన్ని ఆలయాలలాగా ఈ క్షేత్రంలో నిత్య పూజలు జరగవు. ఈ ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైల ప్రాజెక్టు నీటిలో మునిగిపోవడమే కారణం కాబట్టి మరో గొప్ప విషయం ఏమిటంటే వేల సంవత్సరాల క్రితం సంగమేశ్వరంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఒకింత ఆశ్చర్యం కలిగించక మానదు. ఆలయ ప్రాంగణంలోని అనేక ఉపాలయాల్లో దేవతామూర్తులను పూజలందుకునే పూజలందుకునేవారు. ఆలయాలని శిథిలమవడంతో కర్నూలు జిల్లాలోని అనేక ఆలయాలను ఆలయాలకు వాటిని తరలించారు. వాటితో పాటు పల్లవ సాంప్రదాయంలో నిర్మితమైన రథం కూడా ఉండేది. దాన్ని పురాతత్వ శాఖ వారు జగన్నాథ గుట్టకు తరలించారు. ఈ ఆలయం మొదట నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణం తర్వాత సంగమేశ్వర ఆలయం ఇరవై ఇరవై మూడేళ్ల పాటు నీటిలో మునిగిపోయింది. అసలు ఇక్కడ ఆలయం ఉందనే విషయాన్ని కూడా జనం మర్చిపోయారు. రెండు వేల మూడు తర్వాత శ్రీశైలం డ్యాం నీటి మట్టం పడిపోయిన కాలంలో మాత్రమే ఆలయం నీటి నుండి బయటపడింది. అప్పటి నుండి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమయ్యాయి. ప్రపంచంలో ఏడు నదులు ఒకే చోట కలిసే ఏకైక ప్రదేశం సంగమేశ్వరము.